శ్రీ అలంకార్ ఫర్నిచర్స్ మన నర్సీపట్నంలో స్వంత తయారీ కలిగిన అతిపెద్ద ఫర్నిచర్ సంస్థ శ్రీ అలంకార్ ఫర్నిచర్స్. మా వద్ద టేక్వుడ్ మంచాలు, రోజ్వుడ్ మంచాలు, సోఫాలు, డైనింగ్ టేబుల్స్ మరియు అన్ని రకాల ఇతర ఫర్నిచర్ లభించును. కస్టమైజ్డ్ సోఫాలు, మంచాలు మా ప్రత్యేకత. బజాజ్ ఫైనాన్స్ సౌకర్యం కలదు. Shri Alankar furnitures, R T O office ఎదురుగా, నాయుడు అపార్ట్మెంట్ వద్ద, bank colony, Narsipatnam.
Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. అనకాపల్లి పట్టణ తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశం. టీడీపీ సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు చేరవేయడంలో బూత్, యూనిట్, క్లస్టర్ ఇన్ఛార్జీలు, కేఎస్ఎస్లే ముఖ్య భూమిక పోషించాలి అంటున్న మాజీ ఎమ్మెల్యే, నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి పీలా గోవింద సత్యనారాయణ. అనకాపల్లి పట్టణ తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథులుగా పార్లమెంటు పార్టీ అధ్యక్షుడు బుద్ద నాగ జగదీష్, టీడీపీ యువ నాయకులు దాడి రత్నాకర్ పాల్గొన్నారు. ఈ సమావేశంలో మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ మాట్లాడుతూ నారా లోకేష్ శంఖారావం సభలతో జగన్ రెడ్డి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయన్నారు. ఈ నెల పంతొమ్మిదివ తేదీన అనకాపల్లి పట్టణంలో జరిగే నారా లోకేష్ శంఖారావం సభను విజయవంతం చేయాలి పిలుపునిచ్చారు. సమావేశంలో బూత్, యూనిట్, క్లస్టర్ ఇన్ఛార్జీలు, కుటుంబ సాధికార సారథులు, వార్డు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
మళ్ళా చేంజ్ చేసుకుని ఆ రోజు కంపల్సరీ మూడున్నర కల్లా గ్రౌండ్లో రావాలి. త్రీ థర్టీ కరెక్ట్ త్రీ థర్టీకి వస్తే ముందు దీని తాలూకు నిపుణులు ముందు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. తర్వాత లోకేష్ గారు కరెక్ట్గా ఫోర్ ఓ క్లాక్కి రాష్ట్రంలో ఇరవై స్థానాలు రాష్ట్రంలో ఇరవై స్థానాలు అంత సిన్సియర్ చేస్తారు.
హలో, చెప్పండి.
మనం ఇప్పుడు మళ్ళీ నాలుగో అదేంటి కేఎస్ఎస్ కేఎస్ఎస్ లో కూడా మూడు జిల్లాలో మనమే నెంబర్ వన్.
కాదండి. హలో.
నాయకులు అందరూ కలిపి కూర్చొని ఖాళీగా ఇవ్వకూడదు, కూర్చొని రివ్యూ చేస్తారు. ఆ రివ్యూకి మన మొన్న యోగాలో ఎక్కడైతే ప్రోగ్రామ్ స్టార్ట్ అయిందో పూడిమడక జంక్షన్లోని జేఎన్జీ స్కూల్ ఆపోజిట్ సేమ్ ప్లేస్లో మళ్ళీ ఈ మీటింగ్ కూడా నిర్వహించాలని కూడా ఆల్రెడీ ఆ టీం వచ్చి సైట్ చూశారు. ఆ సైట్ కొంచెం బాగుంటుంది.
Yeah.